సివిల్ సప్లైస్ పౌర సరఫరాల శాఖను ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రజా పంపిణీలో ప్రధానంగా రైస్ కార్డు విధానంలో స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ తీసుకురావడం జరిగింది. ప్రధానంగా స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ను ఏ విధంగా అంటే రైస్ రేషన్ కార్డులు అంటే రేషన్ రైస్ కార్డులో అవసరమైన సర్వీసులను ఏడు ప్రధానంగా సర్వీసులు డివైడ్ చేసి ఈరోజు ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఈ రైస్ కార్డులో ఉండే ప్రాబ్లమ్స్ను చాలామంది చాలా రకాలుగా ఫేస్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు దాకా ఏ ప్రభుత్వం కూడా దీన్ని సరిచేయాలనే ఆలోచన లేకుండా ఉండింది. ఇప్పుడు కొత్త గవర్నెన్స్ విధానంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ రేషన్ కార్డులో ఉండే ఇబ్బందులను సరిచేసేదానికి ఏడు సర్వీసుల్ని మన ముందుకు తీసుకురావడం జరిగింది. కొత్త రైస్ కార్డు ఒకటి, అదేవిధంగా రైస్ కార్డుని విభజించటం, రైస్ కార్డులో సభ్యులను చేర్చటం, రైస్ కార్డులో సభ్యులను తొలగించటం, రైస్ కార్డును అప్పగించటం, రైస్ కార్డు నందు ఆధారం సరిచేయటం, ఆధార్ కార్డు, అదేవిధంగా రైస్ కార్డులోని చిరుమా చిరునామా మార్పు చేయటం. ఈ ఏడు సర్వీసుల్ని మే ఏడు నుంచి జూన్ ఏడు లోపల ఎవరైనా ఈ ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని సరి చేసుకునే అవకాశాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. మే ఏడు నుంచి జూన్ ఏడు దాకా. ఆ తర్వాత ఇరవై ఒక్క రోజుల్లో మీరు అప్లై చేసుకున్న సర్వీసులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో దాన్ని సరిచేసి ఇరవై ఒక్క రోజుల్లో మీకు రేషన్ కార్డును అప్డేట్ చేసి మీకు ఇవ్వబడుతుంది. ప్రధానంగా ప్రతి కార్డుదారుడు కూడా తనకు అవసరమైన సర్వీసుని గ్రామ సచివాలయ వార్డులకి, గ్రామ వార్డులో ఉన్న సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ని సంప్రదిస్తే ఈ దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. అదే కాకుండా యాప్లో కూడా మనం ఓపెన్ చేయవచ్చు, ఆ యాప్లో కూడా అప్లై చేసుకోవచ్చు. లేదంటే డిజిటల్ అసిస్టెంట్ని గ్రామ వార్డు సచివాలయంలో ఉంటారు వీళ్ళు, వాళ్ళ కాడికి పోయి మనం ఈ అప్లికేషన్స్ని ఆడ ఇస్తారు కూడా. అప్లికేషన్ ప్రధానంగా మనం అప్లై చేసుకుంటే మనకి ఇరవై ఒక్క రోజులో జూన్ నుంచి జూన్ ఏడో తేదీ నుంచి ఇరవై ఒక్క రోజులు మనం సరి చేసి మన రేషన్ కార్డు కూడా మనకు వస్తుంది. అంతేకాదు ఈ కేవైసీ ద్వారా కూడా రేషన్ కార్డులోని డేటాను ప్యూరిఫై చేయడం జరిగింది.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. నారాయణ మాటిస్తే అది పరిష్కారం కావాల్సిందే. భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇచ్చిన మాటను పదకొండు నెలల్లో నెరవేర్చిన అపర భగీరథుడు మన రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు. నలభై ఏళ్లుగా ఎదురు చూస్తున్న నెల్లూరు భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇంటి స్థలాలు మంజూరు చేసేందుకు రాష్ట్ర మంత్రివర్గంలో ఆమోదం లభించింది. ఇది మంత్రి గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారి కృషితోనే సాధ్యం. భగత్ సింగ్ కాలనీలోని పద్నాలుగు వందల మంది పేదల జీవితాల్లో వెలుగులు నింపిన గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి నిండు మనసుతో హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. టీడీపీ నేతలు, కార్యకర్తలు, నెల్లూరు సిటీ నియోజకవర్గం.